హలో ఎవ్రీవన్, నేను మీ friend Ammulu. Welcome to my channel. చలో ఈరోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామా? ఏంది టెంపుల్ కానీ ఎడుకు తీసుకుపోతుంది అనుకుంటున్నారా? పువ్వులు తెంపడానికి. పువ్వులు ఎందుకమ్మా టెంపుల్ అన్నావు, పువ్వులు అంటున్నావు, నువ్వేం చేస్తున్నావు అని అనుకుంటున్నారా? మన దగ్గర ఫస్ట్ పూజ చేసుకొని తర్వాత టెంపుల్కి వెళ్ళాలి కదా. సో అందుకని మన ఇంట్లో మనకి గణేశుడు అండ్ అమ్మవారు ఇద్దరు ఉన్నారు. సో వాళ్ళకి పూజ చేసేసుకొని తర్వాత మనం టెంపుల్కి వెళ్దాం. సో అందుకని డెకరేట్ చేస్తున్నా. యాక్చువల్గా నాకు ఇక్కడ ఎలా వీడియో తీయాలో నాకు తెలియలేదు, దేనికి సపోర్ట్ పెట్టి తీయాలో నాకు తెలియలేదు. సో ఇలా వచ్చింది, ఏమనుకోకండి, అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అయిపోయింది ఫైనల్లీ. ఇలా ఫ్రూట్స్ కూడా ఏం లేవు. సో అందుకని ఆ పెద్ద చక్కెర పెట్టిన, దాన్ని ఏమంటారు నాకు తెలియదు, చక్కెరలా ఉంటుంది కదా పెద్దది, టెంపుల్స్ దగ్గర అక్కడక్కడ దొరుకుతుంది, అమ్ముతూ ఉంటారు, మస్తు ఉంటుంది. అవన్నీ చూస్తూ ఉంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. మేము లాస్ట్ టైం సారీ మొన్న దివాళీకి ఇగో ఇలా డెకరేట్ చేసినాం. నాకు నచ్చింది, ఎంత బాగుంది కదా, ఎంత ముద్దుగా కనిపిస్తున్నారు అమ్మవారు గణేశుడు. చూడండి ఫైనల్ లుక్ దివాళీ రోజు ఇది ఎంత బాగుంది, నాకు చాలా నచ్చింది. మీకు నచ్చిందా? కమెంట్ చేయొచ్చు కదా నచ్చితే. అయ్యో సారీ మర్చిపోయినా, మనం టెంపుల్కి వెళ్ళాలి కదా. పద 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 పద. ఓకే, టింటిరిన్ టింటిరిన్ టింటిరిన్. ఫస్ట్ కాలు కడుక్కోవాలి, ఇది పద్ధతి, ఇదే పద్ధతి. ఆ తర్వాతనే టెంపుల్ లోపలికి వెళ్ళాలి, I mean దర్శనానికి వెళ్ళాలి. సో ఫస్ట్ మనకు గణేశుడు ఉన్నాడు, దర్శనం చేసేసుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై. బాగుంది కదా టెంపుల్. ఈ టెంపుల్ నాకు చాలా నచ్చుతుంది, ఎందుకో ఏమో అర్థం కాదు. సరే ఫస్ట్ అయితే ప్రదక్షిణాలు చేద్దాం. ప్రదక్షిణాలు అయితే అయిపోయింది, నెక్స్ట్ దర్శనం చేసుకోవాలి. కానీ ఏంటంటే లోపల వరకు, అంటే లోపల మనకి ఫోన్ అలో ఉండదు, సో అందుకని తీయలేదు. బయట తీసుకున్నాను వెంకటేశ్వర స్వామి ఉంటే. ఇది కొబ్బరిలో దీపం పెట్టారు, నేను ఫస్ట్ టైం చూశాను. ఇంకొకటి ఇది అరటి కాడలో పెట్టారు, బాగుంది కదా. ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను చూడండి ఒకసారి. అదిగో కొబ్బరి, అది అరటిది. నేను ఆ కొబ్బరిలో పెట్టడం ఫస్ట్ టైం చూస్తున్నా. ఫైనల్ లుక్ ఎంత బాగుందో, అబ్బో ఎంత మంచిగా అసలు భలే రెడీ చేస్తారండి, ఎంత ముద్దుగా రెడీ చేస్తారు వీళ్ళు. ఇక్కడ తులసమ్మ దగ్గర దీపాలు పెడుతున్నారు, పిండితో దీపాలు చేసి పెడుతున్నారు. మళ్ళీ ఊరికనే కాదు, అది డిజైన్ చేసి ఎంత బాగుందో చూడ్డానికైతే నాకు చాలా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మన దర్శనం అయిపోయింది. నెక్స్ట్ ప్రసాదం. అందరు ప్రసాదం కోసం వస్తారు కదరా, నాకు తెలుసురా, నాకు తెలుసు. తినేయండి, ఇంకేముంది. తినేసేయ్. కృష్ణాయ వాసుదేవాయ హరియే పరమాత్మనే ప్రణతం క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.